హాయ్ అండి, welcome to my channel Swathi pearls. ఈ రోజైతే మీ ముందుకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ గా బీడ్స్ తీసుకొచ్చానండి. ఒకసారి చూడండి. Welcome to my channel Swathi pearls. Let's go video. మొదటిగా వచ్చి బీడ్స్ ఆక్వా మెరీన్ బీడ్స్ అంటారండి ఇది. వీటిని లైట్ గ్రీన్ కలర్ అండ్ dark ఉంటుంది, లైట్ గ్రీన్ కలర్ ఉంటుంది. బీడ్స్ వచ్చేసి టంబల్ షేప్, షేప్ వచ్చేసి టంబల్ షేప్ ఉంటుంది. డిజైన్ ఇట్లా ఈ కిందికి వచ్చేసి ఇలా టంబల్ షేప్ ఉంటుంది, పైకి వచ్చేసరికి చిన్న సైజ్ అవుతుంది. సైజు చిన్నగా స్మాల్ సైజ్ అవుతుంది, కింద అన్ని బిగ్ సైజ్ వస్తుంది. దీన్ని టంబల్ షేప్ అంటారు. డిజైన్ కూడా చాలా సూపర్ గా ఉంటుందండి. ఇది ట్రెండింగ్ ఇప్పుడు, చాలా బాగుంది. రోల్ వచ్చేసి త్రీ రోల్ ఉన్నాయి. ఈ మాల లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ లెంత్ ఉంటుంది. ఇలా డార్క్ డార్క్ లైట్ ఇలా వస్తుందండి. టంబల్ షేప్ అంటారు. షేపు ఈక్వల్ గా ఉండదు, అన్షేప్ వస్తుంది వీటికి. టంబల్ అంటే అన్షేప్ ఉంటుంది. డిజైన్ మాత్రం చాలా సూపర్ గా ఉందండి. ట్రెండింగ్ లో ఉంటుంది. ఈ ట్రెండింగ్ బీడ్స్ ఇప్పుడు ఇలా డిజైన్ అయితే ఉంటుందండి. టంబల్ షేపు, ఈక్వల్ షేప్ ఉండదండి. ఇలా అన్షేప్ ఉంటుంది. కలర్ చాలా సూపర్ కలర్, డిజైన్ కూడా చాలా బాగుంది. ఈ బీడ్స్ వచ్చేసి రష్యన్ బీడ్స్ అంటారు. లైట్ కలర్ రష్యన్ బీడ్స్ అండి. ఈ బీడ్స్ మధ్యలో టూ టూ బీడ్స్ వచ్చాయి, చిన్న సైజు. ఇవి రూబీ బీడ్స్ అంటారు. మధ్యలో ఇవి చిన్న చిన్న సైజు వచ్చినాయి, రూబీ బీడ్స్ అంటారు. టూ టూ బీడ్స్ వేసారు వేసారు డిజైన్ ఇలా తయారు చేశారు అండి.
Flat Russian beads, light colour flat Russian beads, light colour maroon వేస్తే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. టూ రూబీ బీడ్స్ అండ్ ఒక రష్యన్ బీడ్. ఇవి వచ్చేసి ఫోర్ రోల్ ఉన్నాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. ఈ మాల లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ లెంత్. ప్రైస్ కూడా అందుబాటులోనే ఉంటుందండి, రీజనబుల్ ప్రైస్. నాకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ మెసేజ్ అయినా చేయవచ్చు, వాట్సాప్ కాల్ అయినా చేయొచ్చు అండి. మేము ఎక్కడికైనా ఆర్డర్ చేయగలుగుతాము. చాలా design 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 variety variety beads మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు మా ఛానల్ని ఆదరిస్తున్నందుకై ధన్యవాదాలు. ఆదరిస్తూ అభిమానిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలండి. ఇంకా చాలా డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ బీడ్స్లో చాలా డిజైన్స్ తీసుకురావాలనుకుంటున్నాను, మీ ముందుకి తీసుకొస్తానండి. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఎక్కడికైనా మేము కొరియర్ చేయగలుగుతాం. ప్రైజ్ అందుబాటు ప్రైజ్లోనే ఉంటుంది, రీజనబుల్ ప్రైజ్, హోల్సేల్ రేట్లోనే ఉంటుంది. ఓకేనండి, బాయ్. మరొక వీడియోలో కలుసుకుందాం.